నైమిశారణ్యం వెళ్ళి శుభ్రంగా వారం రోజులు ఉన్నాం, విగ్రహ ప్రతిష్ఠ చేసాం. హాయిగా త్రిశక్తి అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠ చేసే అవకాశం మాకు కలిగింది, మా చేతులతో చేసాం. అక్కడ శ్యామలాదండకం చదివాను, దేవి అశ్వధేట చదివాను, నాకు వచ్చిన సొంత పద్యాలన్నీ ఇష్టదైవంలో చదివాను, పులకించిపోయాం భార్యాభర్తలు. ఓ రాజుగారి దంపతుల్ని అక్కడ భీమవరం యూకే విశ్వనాథరాజు గారు ఉన్నారు, మహానుభావుడు నిజంగా, త్యాగమూర్తి నిజంగా. ఆయన అక్కడ పూజలు చేశారు, వారిని చేయమని వారి పక్కనే మేము ఉన్నాం, హాయిగా చేశాం. ఓ జనక మహారాజు పక్కన వశిష్ఠుడు ఉన్నంత ఆనందం కలిగింది నాకు, ఆయనకి నాకు కూడా. ఇదంతా విగ్రహారాధన కాదు. అక్కడ శ్రీమన్నారాయణమూర్తి విగ్రహం పెట్టారు నైమిశారణ్యంలో కొత్తగా. ఇప్పుడు వీరంపాలెం, తాడేపల్లిగూడెం దగ్గర వీరంపాలెం అని గరిమెళ్ళ వెంకటరమణ శాస్త్రి గారని సిద్ధాంతి ఉన్నారు, వారు అక్కడ పెట్టారు. 42 అడుగులు శ్రీమన్నారాయణమూర్తి విగ్రహం, 42 అడుగులు శ్రీశక్తి మాత విగ్రహం. ఇదివరకు నైమిశారణ్యం పెడితే వసతులు లేవని బాధపడే, ఇప్పుడు ఏమీ లేదు, 50 రూములు సిద్ధంగా ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి. ఇప్పుడు హాయిగా వెళ్ళొచ్చు, చూడొచ్చు. నేను ఉన్న 5-6 రోజులు కూడా ఆ శ్రీమన్నారాయణమూర్తి విగ్రహం ముందు అలా చూస్తూ కూర్చున్నా, ఎందుకంటే ధ్యానం ఉందా అని. ఇది.